నమస్తే మిత్రులారా, రాష్ట్రాన్ని ముంచెత్తుతున్న వానలు వానలని గుర్తు రాగానే ఒక రెడ్ ఏరియాగా ప్రకటించబడింది హైదరాబాదు. హైదరాబాద్ని పూర్తి స్థాయిలో అసలు వరద మామూలుగా ముంచెత్తలేదు. వర్షం పడడం, నీరు వరదగా మారడం, అసలు వర్షం పడితే అక్కడ నివసిస్తున్న ప్రజల గుండెలో గుబులు మొదలవుతుంది. సరిగ్గా అక్కడ నాలాలు కానీ పైప్ లైన్ కానీ ఏది కూడా కరెక్ట్ లేని వ్యవస్థ, పత్తా లేని హైడ్రా, జాడగ్రాని మున్సిపల్ శాఖ. హైదరాబాద్ మొత్తం వరదలతోటి మురుకుతోటి ఆగమైతున్నా కూడా పట్టించుకొని సర్కార్. ఆ విషయాన్ని చూసుకుంటే మిత్రులారా, బుధ గురువారంలో కురిసిన వర్షాలకు హైదరాబాద్ బాగ్లింగ్పల్లిలో నీట మునిగిన ఓ కాలనీ, జనం బేజార్, సర్కార్ పరార్. చూశారు కదా, వాన చినుకు పట్నం వణికిపోతున్నది, నీటి చుక్క నాటు బాంబులా భయపెడుతున్నది. రోడ్డు మీదికి వస్తే ఇంటికి చేరుతామన్న నమ్మకం లేదు, ఇంట్లోనే ఉన్న బతికి బట్టగడతామన్న భరోసా లేదు. నిజానికి ఈ మాట ఈ మాట హైదరాబాద్ ప్రజల యొక్క ఆ యొక్క గుండెల్లో కానీ ఆ మనసులో కానీ వారి యొక్క ఆందోళన కానీ వినిపించే మాట ఇదే. రోడ్డు మీదకి వెళ్తే ఇంటికి వచ్చే నమ్మకం లేదు, ఇంటికాడికి వస్తే బతికి బయటపడతామనే నమ్మకం లేదు. ఎవరి హయాంలో ఇది? రేవంత్ రెడ్డి గారి యొక్క హయాంలో. ఈరోజు ట్రాఫిక్స్ కావచ్చు, ఈరోజు రా ఆ యొక్క హైదరాబాద్లో మున్సిపల్ శాఖ కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తం ఫుల్ ఫుల్ టైటు, ఎక్కడ కూడా సరిగా పరిపాలన జరగట్లేదు అనేదానికి ఇదొకటి నిదర్శనం. ఇన్ని అవస్థలు జరిగినా మొన్న బీభత్సంగా కొట్టిన వర్షానికి ముగ్గురు వ్యక్తులు ఆ యొక్క మూసీలో కొట్టుకొని పోతే అలా కొట్టుకోపోయినా పర్వాలేదు అనుకుంటూ మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మనుషుల్ని పట్టించుకోడు, ఆ యొక్క నీటి వ్యవస్థల్ని పట్టించుకోడు. వరద వస్తే అసలు హైడ్రా దేనికోసం చేపట్టారు ఒకటి చెప్పండి. హైడ్రా దేనికి? హైడ్రా అనేది బాగా వరదలు వచ్చినప్పుడు ఈ తొర్రలోకి వెళ్ళిపోతే అటే పోతే ఇక ప్రజలకు ఇబ్బంది కాదని చెప్పిర్రు. ఆ హైడ్రా ఏమో భూములను రియల్ ఎస్టేట్గా మలుచుకొని వాటిని వీళ్ళు అమ్ముకున్నారు. ఈరోజు అదే హైడ్రా ద్వారా ఈరోజు ప్రజలు బీభత్సంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షం పడితే గుబులు, రెండు గంటలు మూడు గంటల దాకా నిలిచిపోయే ట్రాఫిక్లు. ఎవరైనా జాబ్ కోసం బయటికి వెళ్ళి వర్క్ కోసం బయటికి వెళ్తే ఇంటికి వెళ్తారనే నమ్మకం కూడా లేదు. అటువంటి బీభత్సమైన వరదలు హైదరాబాద్లో అయినా కూడా ప్రభుత్వం పట్టించుకుంటే లేదు. సర్కార్ పరార్, మొగులైతే గుండెల్లో బుగ్గులే, ఇంట్లో ఉన్న రోడ్డు మీద ఉన్న భయమే, చినుకు పడితే బస్తీలను ముంచెత్తే వరద, అడ్రస్ లేని హైడ్రా జీహెచ్ఎంసీ, రోజుల తరబడి ముంపులోనే కాలనీలు, ప్రాణాలు పోతున్న పట్టని సర్కార్, ట్రాఫిక్ నిర్వహణ అస్తవ్యస్తం, గంటల తరబడి నడి రోడ్లపై నరకయాతన. ఇది వ్యవస్థ. పల్లెల్లో వాగుల్లో గల్లంతవ్వడం ఇన్నాళ్ళు విన్నాం, కానీ పట్నంలో కొట్టుకోపోవడం ఇప్పుడు చూస్తున్నాం. నగరంలో చెరువులుండేవి, ఇప్పుడు నగరమే చెరువైంది. ఇంతకుముందు రోడ్ల మీదే నీళ్లు నిలిచేవి, ఇప్పుడు బస్తీలు మునుగుతున్నాయి. నాలాల పరిరక్షణ మాటున రిటైనింగ్ గోడలను హైడ్రా కూల్చడంతో ఇప్పుడు ఇంట్లోనికే నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళొచ్చుడే కాదు, ఏకంగా ఇంట్లో ఉన్న మనుషులు కొట్టుకుపోతున్నారు. చచ్చిపోవడమే దారుణం అనుకుంటే అంతకన్నా దరిద్రం నాలుగైదు రోజులైన మృతదేహాలు దొరకపోవడం దీనికంటే దౌర్భాగ్యం. ఇంత జరుగుతున్నా ఎవరు రాకపోవడం, ఎవరికి పట్టకపోవడం నిజానికి సిగ్గుచేటిది. గతంలో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ యొక్క నాలాలను కానీ ఆ యొక్క హైదరాబాద్లో నీళ్లు ఇంట్లోకి రాకుండా ఏవైతే సైడ్ వాల్ ఏవైతే ఉంటాయో, మూసీకి సైడ్ వాలింగ్ ఏదైతే ఉంటుందో ఇంట్లోకి నీళ్లు రాకుండా ఆ వాల్ని నిర్మించారు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, అరే అక్కడ అంతా భూమి ఖాళీగా ఉంది కదా, ఆ యొక్క మూసి పరివాహక ప్రాంతాల చుట్టుపక్కలంతా భూమి ఖాళీగా ఉంది, దాన్ని అమ్ముకుంటే కోట్లలో డబ్బులు వస్తాయి, కొన్ని వేల కోట్లలో డబ్బులు వస్తాయి, వస్తే భూముల్ని మంచిగా అమ్ముకోవచ్చని రేవంత్ రెడ్డి ఆశతోటి ఆ వాల్ని కూల్చాడు. హైడ్రా పేరుతోటి అక్కడ దగ్గర ఇంట్లోనే కూల్చాడు. వాళ్ళకు ప్రొటెక్టివ్గా ఉన్న ఆ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని కూల్చేస్తే నీళ్లు డైరెక్ట్గా ఇంట్లోకి రావడం, ఇంట్లో ఉన్న మనిషిని బయటికి తీసుకెళ్ళి మూసీలోనే కొట్టుకోబోతున్నా కూడా ఈరోజు ప్రభుత్వానికి సోయలేదు. మనుషులు చనిపోయి నాలుగు రోజులైంది, ఇప్పటి వరకు వాళ్ళ వాళ్ళ ఆచూకీ దొరకలేదు, అసలు వెతికేటోళ్ళు లేరు, ప్రభుత్వానికి సోయి లేదు. హైడ్రా హైదరాబాద్ని ముంచడానికి వచ్చింది. హైడ్రా అనేది అంత పెద్ద రంగనాథు, నాకు తెలిసి నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఈ యొక్క హైడ్రా రంగనాథు జైలుకు పోకుంటే మీరు మీరు ఇది రాసి పెట్టుకోండి, ఇవాళ కాకైనా రేపు కాకైనా మీరు రాసి పెట్టుకోండి, హైడ్రా రంగనాథే కానీ లేకుంటే రేవంత్ రెడ్డి కానీ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ వారిపైన జరుగుతుంది, వారు చిప్పగూడు తినుడు ఖాయం. ఈరోజు ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో, గత ప్రభుత్వంలో ఇలా జరగల, నాళాల వ్యవస్థ కానీ లేకుంటే ఆ యొక్క చిన్న కాలువలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి సాఫ్ చేసేసి డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసి అంతో కొంత వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. మరి దాన్ని మించిన అభివృద్ధి చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు నాలాలు సరిగ్గా లేదు, మురికి నీళ్లు పోయే ఆ యొక్క వ్యవస్థను మంచిగా చేయలేదు. అంతో కొంత బీఆర్ఎస్ పార్టీ ఆ యొక్క మూసీకి రిటైనింగ్ వాల్ ఏదైతే కట్టిందో ప్రజలకు నీళ్లు రాకుండా ఇంట్లోకి రాకుండా ఏదైతే రిటైనింగ్ వాల్ కట్టారో దాన్ని ఈరోజు కూలగొట్టి ఆ నీళ్లు మొత్తం ఇంట్లోకి వచ్చి ప్రజలు చనిపోతా ఉన్నా కూడా పట్టించుకోవడం సిగ్గుచేటు కాదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? వీళ్ళు ఇదే వ్యవస్థ పైన ఏదైతే హైడ్రాను తలబెట్టి బిల్డర్లను బెదిరించి అక్కడ భూముల్ని చదును చేసి ప్లాట్ల రూపంలో కొన్ని కోట్లకు అమ్మేద్దామనే ప్లాన్ వేసి హైడ్రా రంగనాథ్ రేవంత్ రెడ్డి ఇద్దరు కనుసంధాల్లో నడిచిన యొక్క వ్యవస్థ పెద్ద స్కామే. kcr గారు గతంలో ఏ రోజు కూడా హైడ్రా పేరుతోటి ప్రజల ఇండ్లను కూలగొట్టడము లేకుంటే మూసీ రిటైనింగ్ వాళ్ళని కూల్చడము ఇది ఎక్కడ చేయాల? kcr గారు ప్రజల కోసం పనిచేస్తే ఎక్కడో భూములు అమ్ముకున్నాడు, రేపు మన భూములు కూడా అమ్మిస్తాడు అనుకుంటూ నానా రకాల దుష్ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
కానీ ఈరోజు నిజంగా ఏ ఆరోపణలు అయితే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వేశాడో ఆ తీరుగానే చేస్తున్నాడు. ఇండ్లను కూలగొట్టి భూములు అమ్ముకున్నాడు, పేదోని ఇండ్లు కూలగొట్టి బిల్డర్ల దగ్గర పది లక్షలు, ఇరవై కోట్లు, పది కోట్లు వసూలు చేసుడు. ఇది రేవంత్ రెడ్డి నేర్చిన విద్య. ఇవన్నిటికీ రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా వేరే ప్రభుత్వం వచ్చినా వీళ్ళు జైలుకు పోవడు తప్పదు, పక్కా తప్పదు. ఈరోజు ప్రజలు చనిపోతున్నారు కదా, బాధ్యత ఎవరిది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కదా. మున్సిపల్ మున్సిపల్ శాఖకి మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా? లేకుంటే హైడ్రా పేరుతోటి హైదరాబాద్లో మొత్తాన్ని కుప్పకూల్చిన బాధ్యత హైడ్రా రంగనాథ్ది కాదా? ఈరోజు రంగనాథ్ రాడు, ఈరోజు రేవంత్ రెడ్డి రాడు, ఈరోజు నాలాలు కరెక్ట్ ఉండవు, ఈరోజు మున్సిపల్ శాఖ కూడా కరెక్ట్ ఉండదు. వ్యవస్థ ఎటుపోయింది? కార్మికులు ఎటు పంపించిర్రు? వాళ్ళను జీతాలు ఇచ్చుడు దండగాని తీసేసిర్రా? లేకుంటే ఏం చేస్తున్నారు? గతంలో ఉన్నదానికంటే గొప్పగా చేస్తామని అధికారంలోకి వచ్చినాక మరి వరదల్లో మునిగిపోతున్న హైదరాబాద్ వదిలి ఢిల్లీకి పరిగెత్తాల్సిన అవసరం వచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మాటలు చూస్తేనేమో బారెడు ఉన్నాయి, చేతలు చూస్తేనేమో చారెడు ఉన్నాయి అన్నట్టుగా. నిజానికి రేవంత్ రెడ్డి ఇట్లాంటి మనిషి ఎక్కడ ఉండడు. నాకు తెలిసి దీనికి తగిన శిక్ష అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పడుతుంది, ఊహించని తీరుగా పడుతుంది. మీరు చూస్తూనే ఉండండి.